హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీవారి మెట్ల మార్గంలో ఉన్నాం. చూడండి తిరుపతి కొండ క్లైమేట్ ఈరోజు. అది శ్రీవారి మెట్ల ఎంట్రన్స్. ఇక్కడ వెహికల్ పార్కింగ్. ఇది మన ఆటో, చెప్పలేదు కదా, మన auto driver. Tirupati railway station. ఇది మన ఆటో. చూడండి కొండ క్లైమేట్ ఈరోజు ఎలాగుందో. శ్రీవారి మెట్ల నుండి నడిచే భక్తులు ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసి ఇక్కడి నుండి నడిచి వెళ్తారు. ఈ కొండ ఇక్కడి నుండి శ్రీవారి మెట్లు నడకదారి 3 కిలోమీటర్లు ఉంటుంది. 1.5 అవర్ 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు కొండపైకి. ఇక్కడికి ఫ్రీ బస్సు ఉంటుంది, అవైలబుల్లో ఉంటుంది. ఆర్టీసీ బస్సు కూడా అవైలబుల్లో ఉంటుంది. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి ఫ్రీ బస్సు ప్లస్ ఆర్టీసీ వారు టికెట్ సర్వీస్ బస్సు కూడా అవైలబుల్లో ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.